జాయిన్ అవుతున్నారు. రైట్, రామ్మోహన్ రావు గారు, ఎట్లా చూడాలంటే ఒకటి మనం గతంలో బాగా ఈ రివెంజ్ పాలిటిక్స్, ఈ ప్రత్యర్థి రాజకీయ పార్టీల పట్ల అధినేతల పట్ల అధికారంలోకి రాగానే కక్ష సాధింపు వ్యవహారం తమిళనాడు నుంచి బాగా ఫేమస్. ఇంకా కొన్ని రాష్ట్రాలు ఉండొచ్చు కానీ అందరికీ బాగా తమిళనాడులో జయలలిత గారు అధికారంలోకి వస్తే కరుణానిధి వ్యవహారం, కరుణానిధి అధికారంలోకి వస్తే జయలలిత. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఇంచుమించుగా అలాంటి ఒక పరిస్థితే మనం చూస్తున్నామా? అంటే నేరుగా అధినేతల వరకు, ఇంకా ఇప్పుడున్న అధినేత వరకు రాలేదు. గతంలో చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళారు, సుమారు యాభై రోజులకు పైగా జైల్లో ఉండొచ్చారు. ఎన్నికలు ఒక వంక, అంటే మున్సిపల్ ఎన్నికలు లేకపోతే కార్పొరేషన్ ఎన్నికలు, సరే మాకెంత బలం ఉంది మీకెంత బలం ఉంది, మీరు కిడ్నాపులు చేశారు అనేది దాని గురించి కూడా మాట్లాడదాం. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన వార్నింగ్, అలాగే దాంతోపాటు లా అండ్ ఆర్డర్ దిగజారిపోతుందన్న కామెంట్ని ఎట్లా చూస్తున్నారు మీరు?
రిషి గారు, మీకు ప్యానల్ ఉన్న మిత్రులకు అట్లాగే ప్రైమ్ నైన్ ప్రేక్షకులకు నమస్కారం.
నమస్తే అండి.
మీరు సీనియర్ జర్నలిస్ట్, దశాబ్దాల రాజకీయాలు చూసిన వాళ్ళు. మనకి ఏమనిపిస్తుంది, మధ్యయుగ రాజకీయాలకు పోతున్నామా మెల్లమెల్లగా అనిపిస్తుంది నాకైతే. మీరు అన్నది కరెక్ట్. ఎందుకంటే మొన్నటి అసెంబ్లీ ఎన్నికల ముందు తర్వాత కూడా చూస్తే, ఎన్నికల ముందు తర్వాత రెండు, ఎవరిని తక్కువ చేయాల్సిన అవసరం లేదు, ఎవరిని ఎక్కువ చేయాల్సిన అవసరం లేదు. రెండు ప్రభుత్వాల్లో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఈ పదేళ్లుగా జరుగుతున్న భాగవతం చూస్తే మధ్యయుగ రాజకీయాలు, రివెంజ్ పాలిటిక్స్ నడుస్తున్నాయి. పూర్తిగా వ్యక్తిత్వ హననాలు చేసుకుంటున్నారు, అసెంబ్లీ సాక్షిగా వ్యక్తులను అవమానించుకుంటున్నారు, అవమానిస్తున్నారు. ఇవన్నీ చూస్తున్నాం. ఇప్పుడు కొత్త ఎపిసోడ్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రవర్తన నాకు నచ్చలేదు. ఎందుకంటే నేను ఏమంటాను స్పష్టంగా, నేను ఎప్పుడు కూడా ఇట్లా బ్లాంకెట్ స్టేట్మెంట్ ఇవ్వను.
అవును అవును
కానీ ఇవాళ మీరు అన్నట్టే వంశీ కేసు ఏమిటి, వంశీ కేసుకు శాంతి భద్రతలకు సంబంధం ఏంటి? గతంలో తెలుగుదేశం ప్రభుత్వం రాగానే మొదటి మూడు నెలలు జరుగుతున్న సంఘటనల పట్ల మేము అందరూ స్పందించడం తప్పు, ఇది కక్షపూరిత రాజకీయాలు వద్దన్నాం, ఈ శిలాపలకాలు బాగా కొట్టడం లేకుంటే వ్యక్తుల మీద దాడులు చేయడం కరెక్ట్ కాదన్నాం.
అవును
ఒకటి ఆంధ్రప్రదేశ్లో దురదృష్టకర బాధతో చెప్తున్నాను, కులగజ్జి రాజకీయాలు ఒకటి ఉన్నాయి. రెండోది ఈ రకమైన రివెంజ్ పాలిటిక్స్ బాగా పెద్ద ఎత్తున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే మొన్నటి అసెంబ్లీ ఎన్నిక చూస్తే పశ్చిమ బెంగాల్ రాజకీయాలు కూడా మనకు వచ్చినాయి అంత దాడులు చేసుకున్నారు కదా పరస్పరం. అంటే ఇప్పుడు తమిళనాడు రాజకీయాల్లోనేమో అసెంబ్లీ సాక్షిగా మనకు దుశ్శాసన పర్వాలు చూసాం, మనకు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా దుశ్శాసన పర్వాలు చూసినాం గతంలో. ఇద్దరు కూడా వ్యక్తిగత హననాలు, వ్యక్తిగతంగా విమర్శలు, పూర్తిగా కుటుంబాల మీద పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ, జగన్మోహన్ రెడ్డి గారి గురించి కూడా ఇటు పక్కన కూడా మనం చూసాం.
అవును అవును
కనుక ఈ దశలో ఇప్పుడు జరుగుతున్న పరిణామాల్లో ఒక తప్పు చేసిన వాడు రిషి గారు ఇంకొక తప్పులో దొరికిపోతున్నాడు అనేది మంచి ఒక ఉదాహరణ. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు నేను యాజ్ అడ్వకేట్ చెప్తున్నాను, అక్కడ జరిగింది ఏంది, ఆ దాడిలో బుద్ధా వెంకయ్య ఏమన్నాడు, ఆ తర్వాత అదంతా ఉన్నది ఒకరి మీద ఆరోపణ చేసుకుంటారు వాళ్ళు మొదలు పెడితే. కానీ దాడి జరిగింది వాస్తవం, ఏది తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద. అందులో జనరల్గా ఎప్పుడు ఏం చేస్తారంటే ఫలానా వాళ్ళ పేర్లు అయితే గుర్తుపట్టలే, ఆ సత్యవర్ధన్ అంటే ఆయన అందరి పేర్లు గుర్తుపట్టలేడు కదా, కనుక ఆయన ఏం చేసిండో నాలుగైదు పేర్లు రాసి అండ్ అదర్స్ అని పెడతారు పోలీసు వాళ్ళు చేసేది పనే. ఈ Vallabhaneni Vamsi seventy one, accused number seventy one ఈయన అక్కడ ఉన్నది.
కానీ ఆ కేసు ఇప్పుడు కొలిక్కి వచ్చింది. అంటే ఆ రకంగా చెప్పాలంటే ప్రభుత్వంలో ఎవరుంటే జో జీతా ఓ సికందర్ కదా, కానీ సంవత్సరం సరిగ్గా సంవత్సరం పోయిన ఫిబ్రవరి జరిగింది ఇది.
అంతే కదా.
సంవత్సరం తర్వాత కేసును మళ్ళీ షార్ట్ షీట్ వేయడం ఇవన్నీ చేశారు. చేస్తే ఇప్పుడు సెవెంటీ వన్ అక్యూజ్డ్గా ఆయన ఉన్నారు. దాన్ని తప్పించుకోవడానికి తప్పు మీద ఇంకో తప్పు ఏంటంటే హైదరాబాద్ లోని భుజ హోమ్ my home భుజాలో ఆయన ఉంటున్నాడు వంశీ. అక్కడికి ఈయనను కిడ్నాప్ చేయడం, తీసుకెళ్లడం, ఒక అక్కడి నుంచి మన విజయవాడ, అక్కడి నుంచి విశాఖపట్నం తీసుకెళ్లడం, అక్కడి నుంచి ఒక వీడియో రికార్డ్ చేసి ఆ వీడియోను సబ్మిట్ చేశారు కోర్టులో. సమస్య అది అక్కడ ఆ వీడియోను ఆయన సాక్ష్యంగా సబ్మిట్ చేశారు.
అవును,
మొన్నటిదాకా కులం ప్రసక్తి రాలేదు. సత్యవర్ధన్ అనేవాడు అక్కడ కంప్యూటర్ ఆపరేటర్, అక్కడ ఆయన ఫిర్యాదుదారు మాత్రమే.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు ఏమైంది, ఈయన కిడ్నాప్ చేసినప్పుడు తెలుసు కదా కులం, కులం ఆరోపణ ఎందుకు వచ్చిందంటే అది వచ్చింది.
అవును,
రెండోది ఏంటంటే ఆనాడు TDP ఆఫీస్ మీద దాడి చేసినప్పుడు తుపాకీ పట్టుకొని పోయిండని ఆరోపణ కూడా, అంటే కేసు బెయిలబుల్ కేసు అవుతుంది. ఏది అంతకుముందు కేవలం ఒక ఆఫీస్ మీద దాడి చేయడం బెయిలబుల్ కేసు అవుతుంది. కానీ నాన్ బెయిలబుల్ కేసు పెట్టడానికి ఏడేళ్ల కంటే ఎక్కువ శిక్ష పడితే పడే కేసు పెట్టడానికి అదొక ఆయుధంగా వాడుకుంటున్నారు. దీన్ని పూర్తిగా నేను శిక్ష నిరూపణ గాంధీ రేపు కోర్టు చెప్పింది వంశీ తప్పు చేసిండు అనను, కానీ వంశీ రెండో నేరం చేయడం వల్ల రెడ్ హ్యాండ్ దొరికిపోయింది. ఇంకొక మాట చెప్తాను, ముగిస్తాను నేను.
దొరికిపోయాడు. అవును
ఇక్కడ ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు జైలు జైలుకు వెళ్ళి, జగన్ జైలుకు అంటే నేను చాలా విసిరిపోయాను. జగన్ జైలుకి ఎందుకు పోయిండు అంటే పరామర్శకు పోయిండు, ములాఖతుకు పోయిండు.
అవును
ములాఖతుకు పోయిన సందర్భంలో ఇప్పుడు అదే భారత రాజ్యాంగంలోని ఈ చట్టం ప్రకారము ఆయన మాట్లాడిన మాటలు నేరం ఎప్పుడైనా సరే, ఎవరైనా సరే.
అవును
నేనేమంటున్నానంటే గతంలో లోకేష్ రెడ్ డైరీ దాస్ రాసినప్పుడు అదే అంటున్నాను, అధికారులు బెదిరిస్తున్నారు కరెక్ట్ గా, ప్రతిపక్షంలో ఉన్నా సరే అధికారులు అధికారులే, వాళ్ళు వాళ్ళు మేము అధికారంలోకి వస్తే మీ తాట వలుస్తాం, మిమ్మల్ని చేస్తామన్నారు కదా. జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం ఇంకా మించి మాట్లాడారు. ఏం మాట్లాడారు? అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ మేము అధికారంలోకి వచ్చినాక నగ్నంగా బజారు నిలబెడతామన్నాడు. ఇది ఏ చట్టం ఒప్పుకోదు కదా. ఏమంటున్నాడు, చట్ట చట్ట ప్రకారం మేము చర్యలు తీసుకుంటా అంటే ఎవరైనా ఒప్పుకుంటారు, కానీ అంతే కదా సార్.
అవును, అక్కడ వరకు ఓకే. అవును,
ఏమంటే ఈ చట్టం ఒప్పుకోదు ఒకటి. రెండోది ఏంటంటే ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చినాక మేము పని పడతామనే బెదిరింపు ఏదైతుందో పాత ఐపీసీ సెక్షన్ ప్రకారం వన్ ఫిఫ్టీ త్రీ ప్రకారం నూట యాభై మూడు వందల మూడు వందల యాభై మూడు ప్రకారం అది అధికారులను తమ విధులకు ఆటంకం కలిగించడం అవుతుంది.
రైట్.
అట్లాంటి పోలీస్ అధికారులు బాగున్నారా అంటే ఏం లేదు, ఐఆర్ఎస్లు కానీ ఐపీఎస్లు కానీ ఇవాళ ఐఏఎస్లు మారిపోయినారు, పూర్తిగా ప్రభుత్వం ఏదైతే దానికి తామ దానికి తాబే తాబేదారితనం చేస్తున్నారు.
సేమ్ అంటే ఒకటి రామ్మోహన్ రావు గారు, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలో ఉన్న, వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్న,
కనుక ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ హెచ్చరించింది కదా, ఈ హెచ్చరికను రేపు అధికారులు కానీ ఎవరైనా రేపు మేము అధికారంలోకి వచ్చినాక మళ్ళీ మీ పని పడతామంటే సరైనది కాదు. ఆయన రెడ్ బుక్ రాస్తే ఇది బ్లూ బుక్ రాస్తే.
ఇంకొక మాట కూడా చెప్పారు ఇంకొక మాట కూడా చెప్పారు మీరు అది విని, ఇప్పుడు వంశీని అరెస్ట్ చేసినప్పుడు అధికారి ఏడాదిన్నరలో రిటైర్ అయిపోతానని అన్నట్ట.